నమస్తే, welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ ఉష. చాలామంది జాతకరీత్యా కనుక మనం చూస్తే రాసుల వారీగా పన్నెండు రాసుల వరకు అసలు ఏ విధంగా ఉండబోతుందని అడుగుతూ ఉంటుంటారు. ప్రతి సంవత్సరం కూడా మార్పులు ఏ విధంగా ఉంటుంటాయి, వ్యాపారంలో అయినా, ఉద్యోగంలో అయినా, సంతానంలో అయినా, వివాహం విషయంలోనైనా, లేదు అంటే కొంతమంది ప్రేమ వ్యవహారాలకు సంబంధించి కూడా అడుగుతూ ఉంటుంటారు. సో ఎస్పెషల్లీ కనుక మనం చూసుకుంటే పన్నెండు రాసుల వరకు అసలు ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాలపై మనతో పాటు ఉమా దేవరకొండ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే ఉమా గారు.
నమస్తే అమ్మా.
కర్కాటక రాశిలో పుట్టిన మగవారి కనుక మనం చూసుకుంటే అసలు ఓవరాల్గా ఏ విధంగా ఉంటుంది అంటారు, వీళ్ళ గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, అండ్ దాంతోపాటు నూతన సంవత్సరంలో ఏ ఏ విషయాలలో కలిసి వస్తుంది అంటారు?
ఈ కర్కాటక రాశిలోకి పునర్వసు నక్షత్రం నాలుగో పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదముల దాకా ఈ యొక్క కర్కాటక రాశిగా పరిగణించబడతారు. ఈ కర్కాటక రాశికి వచ్చేసి అధిపతి చంద్రుడు అవుతాడు కాబట్టి ముఖ్యంగా చెప్పాలంటే వీళ్ళకి మానసిక ఒత్తిడి అనేటువంటి చాలా ఎక్కువగా ఉంటుంది ఉషా గారు. కర్కాటక రాశి వాళ్ళు ఓవర్ ఎమోషనల్ పీపుల్, చాలా ఎమోషనల్గా ఉంటారు, చాలా సెన్సిటివ్ పీపుల్, చాలా సాఫ్ట్గా ఉంటారు. అంటే వీళ్ళు ఎవరిని మోసం చేయరు, వీళ్ళని మోసం చేస్తే వాళ్ళు తీసుకోలేరు. అంటే చాలా సెన్సిటివ్ అనమాట. మనం చూస్తూ ఉంటాం, పది మంది గ్యాంగ్లో ఒక వ్యక్తి ఉంటూ ఉంటాడు, మనం ఏదైనా అంటే గబుక్కుని ఫీల్ అయిపోతుంటారు. అంటే అలాంటి గమ్మును ఫీల్ అయ్యేటువంటి మనసు నొచ్చుకునేలాగా చేసుకునేటువంటి వ్యక్తులు ఎవరంటే కర్కాటక రాశి వాళ్ళండి. చాలా సెన్సిటివ్. అంటే వాళ్ళు ఎవరిని మాట కూడా అనరు, పొరపాటును కూడా ఎవరిని కించపరిచేలా అనరు, వాళ్ళని పరచకూడదు, అంతే. ఎంతవరకు అంతే. లిమిటెడ్ పీపుల్, బాగా ఒక డీసెంట్ పీపుల్. చెప్పాలంటే ఎక్కడి వరకు ఉండాలో వాళ్ళ లిమిట్స్ బాగా తెలిసిన రిస్ట్రిక్టెడ్ పీపుల్, సెల్ఫ్ రిస్ట్రిక్టెడ్ అవ్వచ్చు వాళ్ళ లిమిటెడ్. కానీ ఫన్ ఉంటుంది, జాయ్ఫుల్గా ఉంటారు, చాలా ఎంజాయ్ చేస్తుంటారు లైఫ్ని, అన్నీ ఉంటాయి. సో ఇది మాత్రం ఉండదు, పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టడం లాంటివి ఏమీ ఉండవు. ఇకపోతే ఈ కర్కాటక రాశి వాళ్ళకు ఉన్నటువంటి ఒక బెనిఫిట్ అవ్వచ్చు, కొంతమందికి ఉండేటువంటి ఇబ్బంది కూడా అవ్వచ్చు. అది ఏంటంటే కర్కాటక రాశిలోకి ఒరిజినల్ సెకండ్ హౌస్ వచ్చేసి సింహం అవుతుంది కాబట్టి వీళ్ళ విద్య మంచి అమోఘంగా ఉంటుంది. గవర్నమెంట్ జాబ్స్ రావడానికి ఎక్కువ శాతం కర్కాటక రాశి వాళ్ళకి అవకాశం ఉంటుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఫాదర్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయండి. ఒకవేళ జాతకంలో కనుక రవి బాగాలేదు అనుకోండి, ఇంటర్నల్ జాతకంలో కర్కాటక రాశి వాళ్ళకి ఫాదర్కి హెల్త్ ఇష్యూస్ రావడము, లేకపోతే ఫాదర్కి ఇబ్బంది జరగడము, ఫాదర్ ఎక్స్పైర్ అవ్వడము లాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ రవి కనుక బాగున్నాడు అనుకోండి, కర్కాటక రాశి వాళ్ళకి జాతకంలో అమోఘంగా ఉంటాయి.
ఓకే,
ఫాదర్ వల్ల వచ్చేటువంటి సపోర్ట్, ఫాదర్ వల్ల ఫైనాన్షియల్ సపోర్ట్, ఫాదర్ వల్ల మెంటల్ సపోర్ట్, ఫాదర్ వల్ల ఎడ్యుకేషన్ సపోర్ట్, ప్రతిదీ ఉండే గైడెన్స్ అన్నీ కూడా ఫాదర్ వల్ల వస్తాయండి. కుటుంబంలో ఉండే సపోర్ట్ కూడా వీళ్ళకి బాగా అందుతుంది ఎస్పెషల్గా. సో అయితే ఇక్కడ జాగ్రత్తగా ఉండాల్సింది కర్కాటక రాశి వాళ్ళు థర్డ్ అండ్ ట్వెల్త్ లార్డ్ వీళ్ళకి బుధుడు అవుతాడు కాబట్టి కుదురుగా పనిచేసేటువంటి యోగం ఉండదు.
అంటే ఎప్పుడు మారుతూ ఉంటారు. అంటే వీళ్ళది చాలా లక్కీ హ్యాండ్ అని చెప్పచ్చు. అంటే వీళ్ళు ఎక్కడైనా ఎంటర్ అయ్యారంటే గొప్పగా గొప్ప స్థాయికి వెళ్ళిపోతాయి. అంటే వీళ్ళ వల్ల ప అవన్నీ బాగుపడుతూ ఉంటాయి. కానీ వీళ్ళు ఏంటంటే ఒక పక్క ఒక పట్టాన్ని నచ్చదు. ఎందుకంటే వీళ్ళు చాలా లిమిటెడ్ పీపుల్ కాబట్టి ఎక్కడ ఉండలేరు. థర్డ్ అండ్ ట్వెల్త్ లార్డ్ బుధుడు ఎప్పుడైతే అవుతాడో ఆ మార్కెటింగ్ స్కిల్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి. అంటే ఏదో ఆశపడిపోయి నాకు ఏదో వచ్చేస్తుంది అనేటువంటి తత్వం కాదు వీళ్ళది జనరల్గానే. సో ఏంటంటే చాలా లిమిటెడ్ పీపుల్. కానీ దీంట్లో ఉండేటువంటి ఆశ్లేష నక్షత్రం గురించి మాత్రం కాస్త ఇబ్బందులు ఉంటాయండి. ఎందుకంటే ఆశ్లేష నక్షత్రానికి కాస్త సపరేట్గా ఉంటుంది. సర్ప నక్షత్రం కాబట్టి వాళ్ళ జీవితంలో కాస్త ఇబ్బందులు అనేవి ఉంటాయి. మనం ఆశ్లేష గురించి మాట్లాడుకున్నప్పుడు చెప్పాము ఆల్రెడీ.
అవును.
సో దానికి మాత్రం కాస్త ఇబ్బందులు ఉంటాయి. దాని కోపం ఎక్కువ ఉంటుంది వాళ్ళకి, ఆ నక్షత్రం వాళ్ళకి. వాళ్ళతో మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. సో ఇవన్నీ ఆశ్లేష నక్షత్రం వాళ్ళకు ఉంటాయి. ఇక పుష్యమి నక్షత్రానికి వచ్చేసి కర్కాటక రాశిలో ఉన్నటువంటిది ఓవర్ కేరింగ్ పీపుల్, చాలా ధార్మికమైన వాళ్ళు, స్పిరిచువల్ పీపుల్, వాళ్ళు కారణ జన్ములు అని చెప్పొచ్చు పుష్యమి నక్షత్రంలో జన్మించిన వాళ్ళు. ఈ కర్కాటక రాశి వాళ్ళు ముఖ్యంగా జాతకంలో, ఇంటర్నల్ జాతకంలో కనుక కుజుడు యోగిస్తూ ఉన్నాడు అనుకోండి, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో చాలా అద్భుతంగా రాణిస్తారు. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో రాణిస్తారు, రైల్వే డిపార్ట్మెంట్స్లో. ఇందాక నేను సెకండ్ హౌస్ రూల్ చేసేది రవి కాబట్టి గవర్నమెంట్ జాబ్స్ చాలా అద్భుతంగా వీళ్ళకి వస్తాయని చెప్పానండి. రైల్వే డిపార్ట్మెంట్లో ట్రై చేస్తే చాలా ఫాస్ట్గా వస్తాయి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో చాలా ఫాస్ట్గా వస్తాయి, ఫైర్ ఇంజిన్ డిపార్ట్మెంట్లో వస్తాయి, పోలీస్ డిపార్ట్మెంట్లో వస్తాయి, ఆర్మీలో వస్తాయి, సోల్జర్స్ కింద ఆ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి, సోషల్ వెల్ఫేర్ వెల్ఫేర్ జాబ్స్ వస్తాయి.
ఓకే
కుజుడు కాబట్టి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, తర్వాత చెప్పాలంటే ఐఐటి ప్రొఫెషనల్స్, తరువాత ఇంకా చెప్పాలి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అండి. అంటే వీళ్ళకి అద్భుతమైన కెరీర్ అనేటువంటిది ఉంటుంది. సో కానీ కష్టపడుతూ ఉంటుంది. సో అది ఈజీ జాబ్ ఏం కాదండి, చాలా టఫ్ జాబ్ అయి ఉంటుంది. కష్టపడి పనిచేసేటువంటి కార్మికుడి దగ్గర కార్మికుడి దగ్గర నుంచి అక్కడ మనకి బార్డర్లో కాచేటువంటి సైనికుడి దాకా ఈ టఫ్ జాబ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కర్కాటక రాశి వాళ్ళకి అద్భుతంగా సూట్ అవుతాయి. సో వీళ్ళు కూడా వాటిలోకి వెళ్ళడానికి ఇష్టపడతారు. సో ఉండడం చాలా సాఫ్ట్గా ఉన్నప్పటికీ కూడా అలాంటి జాబ్స్ చేయడానికి చాలా ఇష్టపడుతుంటారు. వాళ్ళ యొక్క పోరాట పటిమ కానీ శక్తి సామర్థ్యాలు కానీ ఆ రేంజ్లో ఉంటాయి. ఇకపోతే sixth lord ruled by Jupiter కాబట్టి వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సింది. కర్కాటక రాశి వాళ్ళు ఎవరైనా సరే లావుగా ఉన్న వాళ్ళు ఉంటే కనుక, అంటే కాస్త ఒబేసిటీ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు ఒబేసిటీ ప్రాబ్లం వల్ల లివర్ రిలేటెడ్ ఇష్యూస్ అండి. నిజానికి కర్కాటక రాశి వాళ్ళకి ఏదైనా వ్యసనాలు ఉన్నాయి అంటే వాళ్ళు దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పడతారు. ఇంకా కంప్లీట్గా జీవితాంతం మెడికేషన్ వాడుకుంటూ ఉండడమే వాళ్ళ పని.
ఓకే.
అంత జాగ్రత్తగా ఉండాలి. లివర్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి, ఫ్యాటీ లివర్ వస్తుంది, డయాబెటీస్ కూడా వస్తుంది. గురుడు జూపిటర్ సిగ్నిఫైస్ డయాబెటీస్ అండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఈ మూడు విషయాలు ఖచ్చితంగా కర్కాటక రాశి వాళ్ళకి ఎఫెక్ట్ అవుతాయి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అయితే ఇక సప్తమ స్థానం వచ్చేసి వీళ్ళకి మకరం అవుతుంది. ఎక్కువ శాతము ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు పడతారు. ఈదర్ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. మగవాళ్ళకి కూడా సప్తమ సప్తమ అష్టమాధిపతి ఈ శని అవుతాడు కాబట్టి ఖచ్చితంగా మ్యారీడ్ లైఫ్లో ఇష్యూస్ ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళకి ముప్పై ఆరు సంవత్సరాల లోపు, బాగా గుర్తుపెట్టుకోండి, ముప్పై ఆరు సంవత్సరాల లోపు వీళ్ళకి ఒక ప్రాణగండం ఉంటుంది. అష్టమం రూల్డ్ బై శని అండ్ కుంభ శని దుర్లభ అని మనం శాస్త్రం చెబుతుందండి. ముప్పై ఆరు సంవత్సరాల లోపు వీళ్ళకి ఒక ప్రాణగండం ఉంటుంది. ఏదైనా యాక్సిడెంట్ అవ్వచ్చు, ఆరోగ్య సమస్య అవ్వచ్చు, ఏదైనా గొడవలో తగాదాలు అవ్వచ్చు, what not ఏదైనా అవ్వచ్చు. వాళ్ళ యొక్క దశాంతర్దశలు ఇంటర్నల్ జాతకం ఆధారంగా అది తెలుస్తుంది. వాళ్ళకి ఖచ్చితంగా ప్రాణగండం అనేటువంటిది ఉంటుంది. ఇక సప్తమ స్థాన శని కాబట్టి వీళ్ళు పెళ్ళయిన తర్వాత మేజర్గా చెప్పాలంటే ఇండివిజువల్గా భార్యను తీసుకొని దూరంగా అయినా వెళ్ళిపోవాలి. వీళ్ళ మ్యారీడ్ లైఫ్ బాగుండాలంటే ఇంట్లోనే అక్కడే ఉండ ఉంటే కాస్త కాస్త ఇబ్బందులు వస్తాయి. So one or two years ఖచ్చితంగా ఇబ్బందులు ఉంటాయి ఉషా గారు, మ్యారీడ్ లైఫ్లో ఖచ్చితంగా ఉంటాయి.
మ్యారిటల్ లైఫ్లో.
ఇక వీళ్ళకి కనుక కర్కాటక రాశి వాళ్ళకి అబ్బాయి పుట్టేటువంటి యోగం ఎక్కువ శాతం ఉంటుంది. అబ్బాయి కనుక నిజంగా పుట్టాడంటే ఏ జ్యేష్ఠ నక్షత్రంలోనో చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా అద్భుతంగా ఆ అబ్బాయి కూడా, పుత్రుడు కూడా మంచి దాంట్లోకి వెళ్తాడు. బేస్డ్ ఆన్ ఇంటర్నల్ జాతకం మీద ఆధారపడి ఉంటుంది. ఇక మేజర్గా చూసుకుంటే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ యొక్క ఇరవై ఐదులో చాలా ట్రాన్సిట్లు జరగబోతున్నాయండి. అంటే మార్పులు, చలనాలు చలనం జరగబోతుంది గ్రహాల్లో. శని చూసుకుంటే కనుక మనకి కుంభం నుంచి మీనంలోకి మారబోతున్నాడు. వృషభంలోంచి మిథునంలోకి గురుడు మే పదిహేనవ తారీఖు తర్వాత మారబోతున్నాడు. మే పద్దెనిమిది తర్వాత మీనంలోంచి కుంభంలోకి రాహు మారబోతున్నాడు. అదేవిధంగా కేతువు కూడా ఈ కన్యలోంచి సింహంలోకి. సో ఇక్కడ చూసుకుంటే ఎప్పుడైతే గురుడు పన్నెండవ స్థానమైనటువంటి మిథునంలోకి మే పదిహేనవ తారీఖు తర్వాత వెళతాడో వీళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి సంక్షోభంలోకి వెళ్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి. డబ్బు పరంగా ఇబ్బందులు అనేటువంటివి చూస్తారు. పేరు గొప్ప ఊరు దిబ్బ అంటారు కదా, అలాగా పేరు ఉంటుంది, గొప్ప స్థాయిలోనే ఉంటారు, కానీ చిల్లి గవ్వ కూడా ఉండదు. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఖర్చులు అయిపోతాయి, విపరీతమైన ఖర్చులు అయిపోతాయి. ఈఎంఐస్ అవ్వచ్చు, లోన్స్ అవ్వచ్చు, ఏదో ఎవరికో మాట ఇచ్చి దానివల్ల వాళ్ళకి ఇవ్వడం ఇవ్వవలసి వచ్చిన పరిస్థితి అవ్వచ్చు, విపరీతంగా వెళ్ళిపోతాయి. అదేవిధంగా కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పటి వరకు అంటే మార్చి ముప్పై వరకు కూడా అష్టమ శని అనేటువంటిది నడుస్తుంది. ఈ మార్చి ముప్పై తర్వాత ఆ అష్టమ శని దోషం వెళ్ళిపోబోతుంది. అంటే ఈ మార్చి ముప్పై దాకా వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అష్టమ శని వెళుతూ వెళుతూ ఖచ్చితంగా గాయాలు పాలు చేసే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా వాహన ప్రమాదాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మానసిక స్థైర్యం పెంచుకోవాలి. ఎప్పుడైతే భాగ్యస్థానంలోకి శని వెళ్తాడో వీళ్ళకి ఖచ్చితంగా కర్కాటక రాశి వాళ్ళకి మార్చి ముప్పయో తారీఖు తర్వాత ఉద్యోగం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా జాబ్ వస్తుంది. అదేవిధంగా వీళ్ళకి ఇప్పుడు చూసుకుంటే మే పద్దెనిమిదో తారీఖు తర్వాత అష్టమంలోకి రాహు వెళ్ళబోతున్నాడు. అష్టమంలో రాహు వస్తున్నాడంటే అర్థం చేసుకోండి, ఏదో ఒక ఇబ్బంది తీసుకొస్తాడు.
ఆశ పెరిగింది అని అంటే మొత్తం కిందకు వచ్చేస్తారు, డౌన్ఫాల్ పడిపోతారు. అష్టమ రాహు అంత ఇబ్బందికరంగా ఉంటుందండి. ఆశ కనుక అత్యాశపడి ఎక్కడికైనా వెళ్ళారు, ఏదైనా చేశారు, ఒక ఇన్వెస్ట్మెంట్ పెట్టారు, ఒక డబ్బులు ఎక్కడో పెట్టవలసి వచ్చింది అని అంటే నష్టపోతున్నారని అర్థం. సో ఓవరాల్గా ఈ కర్కాటక రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి ఉషా గారు. ఇంటర్నల్ జాతకం చూస్తే కానీ వీళ్ళ యొక్క హైప్ ఉంటుందా, డౌన్ఫాల్ ఉంటుందా అని కంప్లీట్గా చెప్పలేము. ఎందుకంటే ఒక పక్క ఉద్యోగం లేని వాళ్ళు ఉద్యోగం వచ్చే యోగం కనబడుతుంది, ఒక పక్క పేరు ఉంటుంది, ఉద్యోగం ఉంటుంది, కానీ డబ్బులు అందక అన్ని ఖర్చులు అయిపోయేటువంటి ఇబ్బందులు కనబడుతున్నాయి. ఒక పక్క అత్యాశకు వెళ్ళి నష్టపోయేటువంటి ఇది కనబడుతుంది. సో ఈ ప్రాణ నష్టం కనబడుతుంది.
ప్రాణ నష్టం కనిపిస్తుంది.
సో ఈ ఇన్ని రకాల సమీకరణాలు ఉన్నాయి కాబట్టి ఇంటర్నల్ జాతకం చూసిన తర్వాత ఎలాంటి పరిహారం ఆచరించాలి, ఏ దేవతను ఆరాధన చేయాలి. వీళ్ళకి కర్కాటక రాశి వాళ్ళ ఒరిజినల్ ఫోర్త్ హౌస్ కాబట్టి family bondings, family emotions, family attachments, పది మంది రిలేషన్స్ వీళ్ళకి కావాలని కోరుకునేటువంటి జనరల్ పీపుల్. దీంతో పాటు వీళ్ళకి మంత్రసిద్ధి కూడా చాలా తొందరగా కలుగుతుంది. ఎందుకంటే పుష్యమి నక్షత్రం కూడా ఇందులో ఉంటుంది. ఎందుకంటే కర్కాటక రాశిలో గురుడు ఉచ్చస్థితి పడతాడు. ఎందుకంటే ధార్మికంగా ఆధ్యాత్మికంగా వీళ్ళు ఏ మంత్రము చేసినా, ఏ పూజ చేసినా, ఏ పరిహారము చేసినా తొందరగా పనిచేస్తాయి.
ఓకే,
కాబట్టి ఎలాంటివి ఆచరిస్తే బాగుంటుందో తెలుసుకుని ఇంటర్నల్ జాతకం ద్వారా తెలుసుకుని అవి ఆచరిస్తే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎక్సలెంట్గా ఉంటుంది.
డెఫినెట్గా అండి. సో ఎవరైతే కర్కాటక రాశిలో పుట్టిన మగవారు ఉంటూ ఉంటారో ప్రత్యేకించి వివాహ విషయంలోనూ అండ్ దాంతోపాటు హెల్త్కి సంబంధించి ఆర్థిక విషయాలకు సంబంధించి కొన్ని ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి సో ఇది ఎంతవరకు మీ అంతర్గత జాతకానికి లింక్ అయ్యి ఉంది, సో మీ విషయాలలో కనుక ఏ ఏ విధంగా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయన్న వాటిపైన మీరు ఒకసారి తెలుసుకోవాలి అనుకున్నా లేదా అప్రోచ్ అవ్వాలి అనుకున్నా, బిజినెస్కి సంబంధించి, ఆర్థిక విషయాలకు సంబంధించి, హెల్త్కి సంబంధించి, వివాహానికి సంబంధించి కూడా కలహాలు కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి పరిహారాల గురించి అడగాలి అనుకున్నా కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you Uma గారు, thank you so much.
నమస్తే.